హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Madhu madhavi telugu channel. Friends, first time మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, యాక్టివేట్ చేస్తే నా నుంచి వీడియో వచ్చాను మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఫ్రెండ్స్, ఇది మా ఊరిలో జరిగిన bathukamma ఫెస్టివల్ అనమాట. చాలా అంటే చాలా బాగా చేశారు. బతుకమ్మలు కూడా ఆల్మోస్ట్ ఒక 10 వరకు అయితే బతుకమ్మలు కూడా ఉన్నాయన్నమాట. బట్ bathukamma పండగ అంటే తెలంగాణ, ఆల్మోస్ట్ తెలంగాణలో బాగా చేస్తారు. అలాగే ఇంకా తెలంగాణ బోర్డర్ కాబట్టి మా ఏరియాలో కూడా bathukamma పండగ బాగా చేస్తారనమాట. ఇంకెట్లా అయితే కోలాటం అయితే వేస్తారు ఫ్రెండ్స్. కోలాటం ఒక 2 ఇయర్స్ నుంచి నేర్చుకున్నారు. ఇంకా కోలాటం అయితే వేస్తారు వాళ్ళకి వచ్చినట్లు. ఇంకొకే చూడండి, ఇది ఈవినింగ్ టైం అనమాట. ఈవినింగ్ టైం అయితే కోలాటం అయితే వేస్తారనమాట. అంటే బతుకమ్మని తీస్తాం కదా, మాకు ఇక్కడ లాగా కాదనమాట. మాకు ఇక్కడ ఏంటంటే హైదరాబాద్లో ఏంటంటే మాకు 9 డేసే bathukamma ఉంటుంది. ఇక్కడ మాకు మా అమ్మ వాళ్ళ సైడ్ ఏంటంటే 10 డేస్ ఉంటుంది అనమాట. 10 డేస్ అని కాదు, ఆల్మోస్ట్ ఈసారి 11 డేస్ వచ్చాయి కదా, 11 డేస్ కూడా bathukamma పండగ రోజే తీస్తారు. అది ఎన్నో రోజు, 8వ రోజు వచ్చినా, 9వ రోజు వచ్చినా, 10వ రోజు వచ్చినా, 11వ రోజు వచ్చినా పండగ రోజే బతుకమ్మని అయితే తీస్తారు నిమజ్జనానికి. ఓకే, ఇంకా అందరూ అయితే యూనిఫామ్ అయితే శారీస్ అయితే పిక్ చేసుకున్నారనమాట. ఇంకైతే వేస్తున్నారు కొంతమంది చూడండి, ఇంకా వీళ్ళ వరకు అయితే వేస్తున్నారనమాట. ఆ మధ్యలో అతను డాన్స్ మాస్టారు, వీళ్ళకైతే కోలాటం నేర్పించింది అతనే అనమాట. అందుకే ఇంత బాగా అయితే వేస్తున్నారు. ఎంతైనా డాన్స్ మాస్టర్ ఉంటే ఆ కిక్కే వేరు కదా. డాన్స్ మాస్టర్ లేకుండా వేయడం అయితే కష్టం అవుతుంది, కానీ మాస్టర్ చూపిస్తుంటే వేస్తే చాలా బాగుంటుంది అనమాట. ఓకే, ఇంకా అయితే చూద్దాం. వీళ్ళకైతే ఒక 4 పాటలకైతే కోలాటం అయితే వచ్చనమాట. 4 పాటలకైతే వేస్తూ ఉంటారనమాట రిపీటెడ్గా. ఇంకా 4 పాటలతోనే కంటిన్యూగా వేసుకుంటూ వెళ్ళిపోతారనమాట. అంటే వీళ్ళకి ఇంకా నేర్చుకుంటున్నారు, 2 ఇయర్స్ నుంచి చేస్తున్నారు కదా. నెక్స్ట్ ఇంకొక 4, ఒక 4 పాటలు జాయిన్ అయితే మొత్తం 8 పాటలు వస్తే సరిపోతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఒక 4-5 పాటలకైతే నేర్చుకున్నారు, బాగా వేస్తున్నారు. 4-5 పాటలు అయినా మంచిగా వేస్తున్నారు అనమాట. ఓకే చూడండి, నిజంగా bathukamma ఫెస్టివల్ అనేది మట్టితో అయితే ఇక్కడైతే చేస్తారు. మట్టితో బొడ్డమ్మని చేస్తారు తెలంగాణలో. ఇక్కడైతే మట్టితోనే బతుకమ్మని అయితే పేరుస్తారనమాట. ఒక స్టెప్స్ లాగా 5 స్టెప్స్ అట్లా. తర్వాత వడికట్టు బియ్యం అని, శారీస్ అని, బ్యాంగిల్స్ అని, అన్ని జ్యువెలరీ మొత్తం వేస్తారు కదా. చాలా అంటే చాలా బరువుగానే ఉంటుంది. బట్ ఏంటంటే వెతుకునే వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. బట్ తప్పదు, ఎందుకంటే ఎత్తుకుంటే మంచి జరుగుతుంది అని హోప్ అయితే ఉందన్నమాట. ఇక్కడ జరిగే వాళ్ళకి జరుగుతుంది, జరగని వాళ్ళకి జరగదు. I hope నమ్మాలి కదా అని నమ్మాలి. ఓకే.
సరే నేను పోతాను అమ్మాయి, పాలు అందు ఇవాళ పాలు తక్కువ
ఏ ఒక్క పాట వేసేది, ఇంక తర్వాత వేయరు.
పాలు అందు నాకు.
వీళ్ళిద్దరికి పెట్టండి ఏంది, వీళ్ళకి అమ్మాయిల్ని పెట్టకుండా.
అమ్మా భవాని లోకాల నేలే ఓంకార రూపమమ్మ, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.
ధిన్నకు ధిన్నకుతా ధిన్నకు ధిన్నకుతా గల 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 ధిన్నకు ధిన్నకుతా జనమే కట్టి డమరుకమే పట్టి నాట్యమే చేయుట అమ్మకు ఇష్టమట. కామాక్షమ్మ మధురము మీనాక్షమ్మ నువ్వే అమ్మ కాశీలో అమ్మ పూర్ణ శ్రీశైలం భ్రమరాంబ
మనకి చీర కట్టుకుంటే బాగుంటుంది కదా.
చీర కట్టుకుంటే ఎవరికైనా బాగుండదు, ఒక్కదానికే బాగుంటదా ఏంది?
దసకంటే పెళ్ళి వాళ్ళు వచ్చిన రోజు.
ఎవరైనా చీర కట్టుకుంటే.
ఫ్రెండ్స్ అయితే ఇంక ఇక్కడైతే ఏదో పాటకైతే వేస్తున్నారు. బట్ ఏం పాట అని ఒక 4, 5 సాంగ్స్ కదా, ఏదో ఒక సాంగ్ అనమాట. ఓకే, ఇంకా నేనైతే హోల్డ్ చేశాను కదా, అందుకే సాంగ్ అయితే నాకు తెలియదు అనమాట. నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా. అది కాక సాంగ్ కూడా వీడియోలో నేను రికార్డ్ చేసినప్పుడు సాంగ్ కూడా క్లారిటీగా వినిపించట్లేదు, ఏదోలాగా వినిపిస్తుంది. ఓకే, ఇంక ఇట్లా అయితే సాగుతుందన్నమాట కోలాటం. ఓకే, ఇంకా ముందు చూద్దాం.
ఆ!
ఆ రెండు గోసులు ఉన్నాయి, ఒక గోసు.
హర హర పుత్రాయ భక్తులా.
ఈ పక్కన దక్కని చుక్కలకై మరి తీరం దాచావు. చూశాను ఓ కన్నయ్య, మా కన్నుల వెలుగే నీవయ్యా. గోపాల, చూశాను నందనందన, ఓ కన్నయ్య, మా కన్నుల వెలుగే నీవయ్యా.
మా దగ్గర అయితే దీపాలు కూడా పెట్టారు మధ్యలో. దీపాలు పెట్టి మా దగ్గర దీపాలు కూడా పెట్టారు మధ్యలో.
ఆ?
అంటే వాటర్ దీపాలు, వాటర్ దీపాలు.
ఏడా?
ఆ మధ్యలో దీపాలు పెట్టి ఆ దీపాలు ఒక్కొక్కరు పట్టుకొని ముందుకు పోయి వేస్తారు.
హైదరాబాద్లోనా?
అవి వాటర్ బల్బుల్లే. ఫ్రెండ్స్, మా దగ్గర అయితే బతుకమ్మలు అయితే ఇలాగే చేస్తారనమాట. ఇవన్నీ మట్టితో చేసిన బతుకమ్మలు. మట్టితో అయితే స్టెప్స్ లాగా కడతారు. 5, 7 అట్లా అయితే కడతారనమాట. కట్టిన వాటికి మళ్ళీ ఇక్కడ శారీ కట్టి, ఇంకా మామూలుగా శారీ కట్టి ఇట్లా అయితే చేస్తారనమాట డెకరేషన్. ఈ బతుకమ్మను మోస్తే మంచి జరుగుతుంది అని అయితే నమ్ముతారు. బట్ అయితే బరువు అయితే ఉంటుంది.
కానీ మోస్తే మంచిదట. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడైతే అందరికీ తలా ఒకటైతే ఎత్తుతున్నారనమాట. ఇక్కడైతే తలా ఒకటైతే ఎత్తుతున్నారు. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ కల్లా పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతాయి, పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పుడతారు, అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళకి అనారోగ్య సమస్యలు తీరిపోతాయి అని ఒక నమ్మకం అనమాట. అందుకే ఆనవాయితీ పోకుండా అయితే ఇక్కడ ఎవరి బతుకమ్మలు వాళ్ళైతే చేపించుకున్న వాళ్ళు ఎత్తుకుంటారు. లేదా అందరు కలిసి ఒక బతుకమ్మని చేపిస్తారు కదా, అట్లా పిల్లలు లేని వాళ్ళు, సంథింగ్ మ్యారేజ్ ఇష్యూ ఉన్న వాళ్ళు, ఇట్లా ఇంకా వాళ్ళ ఇష్యూస్ బట్టి ఎత్తుకోవాలి అని అనుకుంటే మటుకు మార్నింగ్ నుంచి bathukamma మోసి నిమజ్జనం అయిపోయే వరకు అయితే ఫాస్టింగ్ అయితే ఉండాలి, ఏం తినకూడదు. ఇంకా ఫాస్టింగ్ అంటే ఇంకా ఫ్రూట్స్, పాలు అవే తాగొచ్చు అనమాట. రిమైనింగ్ అయితే ఇంకేం తినకూడదు. ఫాస్టింగ్ ఉండి మోయాలన్నమాట. నాకైతే పోయినసారి అయితే ఒళ్ళు మొత్తం చెమటలు వచ్చేసాయి, అంత బరువు ఉంది. ఇంకా ఆఫ్టర్ లాస్ట్లో కొంచెం మా హస్బెండ్ హెల్ప్ చేశాడు, లేదంటే అసలు నిజంగా చాలా చెప్పలేము, అంత బరువు అయితే ఉంటుందన్నమాట. అమ్మవారు కదా, మనం బయట తీసుకొచ్చేటప్పుడు అంత బరువు ఉండదు, కానీ ఎత్తుకున్న తర్వాత అయితే చాలా బరువు ఉంటుంది, అంత బరువు అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే అమ్మవారి సాక్షాత్తు మన తలపైన కూర్చున్నట్లు అంత బరువు ఉంటుంది. నిజంగా మోస్తే అయితే చాలా మంచిది. బట్ అందరికీ జరగవచ్చు, జరగకపోవచ్చు అనమాట. ఒక నమ్మకం అయితే ఉంటుంది కదా, మోస్తే మంచిది అని చెప్పేసి. ఆ నమ్మకం కోసం అయితే మోస్తూ ఉంటారనమాట. జరిగిన వాళ్ళు ఉన్నారు, అలాగే జరగని వాళ్ళు కూడా ఉన్నారు. ఓకే, ఎవరి నమ్మకం వాళ్ళది కదా. ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇక్కడైతే చూడండి బతుకమ్మలు అయితే చాలా చాలా బాగున్నాయి. ఇట్లా అయితే 10 మెంబర్స్ ఎత్తుకోవడం అయితే ఇదే ఫస్ట్ టైం నేనైతే చూసిన దాన్ని బట్టి. ఎందుకంటే ఎప్పుడు ఒకళ్ళు లేదా ఇద్దరే ఎత్తుకునే వాళ్ళు అనమాట. ఇప్పుడు ఒకేసారి ఎట్ ఏ టైం ఇంతమంది అయితే మోస్తున్నారు కదా. ఓకే, ఇంకా చూడండి వరుసగా అయితే నిజంగా చాలా చూడడానికి అయితే చాలా చాలా బాగుందన్నమాట. ఇట్లా మొత్తం వరుసగా అయితే బతుకమ్మలు మోస్తుంటే చాలా చాలా బాగా అనిపించింది. ఓకే, I hope వీళ్ళందరికీ మంచి జరగాలని నేను కూడా ప్రే చేస్తున్నాను ఆ bathukamma తల్లికి. అందరూ చాలా నిష్ట నియమాలతో మోస్తారు కాబట్టి అందరికీ వాళ్ళ కోరికలన్నీ తీరాలి, మంచిగా ఉండాలని చెప్పేసి నేను కూడా కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇది అనమాట bathukamma అయితే మా ఏరియాలో ఇలా అయితే bathukamma చేస్తారు. బతుకమ్మని నిమజ్జనానికైతే ఇట్లానే మోస్తారు అనమాట. ఇంకైతే నేనైతే వాగు దగ్గరకైతే నిమజ్జనానికైతే వెళ్ళలేదు, ఎందుకంటే మేము ఆల్రెడీ ఆ రోజు మా చిన్నన్నయ్య వాళ్ళ ఊర్లో ఒక ఫంక్షన్ ఉండి వెళ్ళొచ్చాము, అత్తయ్య వాళ్ళ ఊర్లో. ఇంకా మళ్ళీ నాకైతే అంత ఓపిక లేదు, అందుకని చెప్పేసి కొంచెం దూరం వెళ్ళేసి వచ్చేసాము. Okay friends.